నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. ప్రకృతిలో ఎలాంటి మార్పులు సంభవించినా వాటి ఫలితం వ్యవసాయ రంగంపై తీవ్రంగా ఉంటుంది. దేశమంతా కరోనాతో అతలాకుతలమవుతున్న ఆపత్కాలంలోనే ఓవైపు తుఫాన్లు, గాలివానలు రైతాంగానికి తీవ్ర నష్టమే మిగిల్చాయి. ఇప్పుడు వీటిని తలదన్నేలా అటు ప్రభుత్వాలకు ఇటు పంట పండించే రైతులకు సవాలు విసురుతూ దండెత్తి వస్తోంది ఎడారి మిడతల గుంపు. ఉత్తర భారతం నుండి తెలుగు రాష్ట్రాల వైపు వస్తోన్న మిడతల దండుపై ప్రత్యేక కథనం చూద్దాం.
మిడతల్లో ఎడారి మిడతలు ఓ రకం. ఎడారుల్లో ఎక్కువగా కనిపిస్తుంటాయి. గుడ్ల నుంచి పుట్టి ఎగిరే జీవులుగా ఇవి పరిణామం చెందుతాయి. ఎడారి మిడతలు సాధారణంగా ఒంటరిగానే జీవిస్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు మాత్రం వాటి స్వభావం ప్రమాదకరంగా మారిపోతుంది. పచ్చటి గడ్డి మైదానాలపై ఈ మిడతలు పోగవుతాయి. సమూహంగా మారి ప్రమాదకర రూపం తీసుకుంటాయి. గుంపుగా మారే ఈ కొత్త దశలో మిడతల రంగు కూడా మారిపోతుంది. క్రమంగా ఇవి దండుగా తయారవుతాయి. భారీ సమూహాలుగా ఎగురుతూ పంటలపై దాడులు చేస్తాయి. మిడతల దండు చాలా భారీగా ఉంటుంది. ఒక్కో దండులో మిడతల సంఖ్య 1000 కోట్ల దాకా ఉండొచ్చు. ఆ గుంపు కొన్ని వందల కిలోమీటర్ల వరకు వ్యాపించి ఉండొచ్చు. అలాంటి దండు రోజుకు 200 కిలోమీటర్ల దూరం ప్రయాణించగలదు. ఐక్యరాజ్యసమితి ఆహార వ్యవసాయ సంస్థ అంచనాల ప్రకారం ఒక సగటు మిడతల దండు ఒక ఏడాదిలో 2500 మంది ఆకలి తీరేందుకు సరిపోయే పంటలను నాశనం చేయగలదు. ఇప్పటి వరకు జరిగిన మిడతల దాడుల్లో 2003-05లో పశ్చిమాఫ్రికాలో జరిగిన $2.5 బిలియన్ విలువైన పంట నష్టం అత్యధికమని ఐక్యరాజ్యసమితి చెప్పింది.
గాలివాటం ప్రకారం ప్రయాణించే అలవాటున్న మిడతలు తెలంగాణ వైపు వచ్చే అవకాశాలుండడంతో తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. పచ్చని పంట పొలాలను నాశనం చేసిన మిడతల దండు రాష్ట్రంలోకి ప్రవేశించకుండా సరిహద్దుల్లోనే వాటిని నివారించే చర్యలపై ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ఉన్నతస్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. మరి ఈ సమీక్షలోని పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం.
మిడతల దండు రాష్ట్రంలోకి ప్రవేశించకుండా సరిహద్దుల్లోనే వాటిని నివారించే చర్యలపై ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. సరిహద్దుల్లో పూర్తి అప్రమత్తంగా ఉండాలని, పెద్ద ఎత్తున పురుగుల మందు పిచికారీ చేసి మిడతలను సంహరించాలని చెప్పారు. మిడతల దండు తెలంగాణ వైపు వస్తే తీసుకోవలసిన చర్యలపై సీఎం కేసీఆర్ ప్రగతి భవన్లో గురువారం ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు.
మిడతల కదలికలను ఎప్పటికప్పుడు గమనిస్తూ రాష్ట్రంలోకి ప్రవేశించకుండా తీసుకునే చర్యలను పర్యవేక్షించేందుకు 5 సభ్యుల కమిటీని నియమించినట్టు తెలిపారు. మిడతల దండు రాష్ట్రంలోకి దూసుకురాకుండా అవసరమైన ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నామని మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లోని జిల్లాల కలెక్టర్లను, పోలీసు అధికారులను అప్రమత్తం చేశామని చెప్పారు. ఫైర్ ఇంజిన్లు, జెట్టింగ్ మిషన్లు, అలాగే క్రిమిసంహారకాలను సిద్ధంగా ఉంచామన్నారు. పొరుగు రాష్ట్రాల సరిహద్దుల్లో 15,000 లీటర్ల మలథియాన్, క్లోరోఫైరిపాస్, లామ్డా సైలోత్రిన్ వంటి ద్రావణాలు సిద్ధంగా పెట్టుకోవాలని సీఎం కేసీఆర్ సూచించారు. 12 ఫైర్ ఇంజిన్లు, 12 జెట్టింగ్ మిషన్లు సిద్ధంగా ఉంచుకోవాలన్నారు. భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, మంచిర్యాల, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, పెద్దపల్లి జిల్లాల కలెక్టర్లు, పోలీసు అధికారులను ప్రభుత్వం అప్రమత్తం చేసింది. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ప్రభుత్వాలతో సంప్రదింపులు జరపాలని, పరిస్థితికి అనుగుణంగా పనిచేయాలని సూచించారు.
తెలంగాణ మీద మిడతల ప్రభావం ఉండకుండా అధికారులు ఒక చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు మిడతలు సరిహద్దు ప్రాంతంలో ఒకవేళ విస్తరిస్తే ఏ విధంగా ఒక నివారణ చర్యలు చేపట్టాలి, ఏ విధంగా అలర్ట్గా ఉండాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో రైతులకు అవగాహన కల్పించడానికి అధికారులు చర్యలు తీసుకుంటున్నారు.
మిడతల దండును ఎదుర్కొనేందుకు అన్ని విధాలా సిద్ధంగా ఉన్నామని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి తెలిపారు. మిడతల దండు రాష్ట్రంలోకి ప్రవేశించకుండా సరిహద్దుల్లోనే వాటిని నివారించే విధంగా అన్ని చర్యలు తీసుకుంటామని ఆయన అంటున్నారు.
డ్రోన్ కెమెరాస్ ద్వారా వాటిని నివారించడం కోసం తగినంత క్రిమిసంహారక మందుల మొబిలైజేషన్ కూడా చేసి డిఏఓలను అందరినీ కూడా అలర్ట్ చేసి పెట్టడం జరిగింది. ఇదేంటంటే డ్రోన్ కెమెరాస్కి ఇంతకుముందు డీజీసీఏ పర్మిషన్ లేకుండే, ఇప్పుడు దీన్ని ఈ మెనేస్ని ఎదుర్కోవడం కోసం డీజీసీఏ పర్మిషన్ కూడా వచ్చింది మన కేంద్రం నుంచి. దానికి సపరేట్గా director of research doctor Jagadish గారని మా విశ్వవిద్యాలయంలో ఉంటారు. ఆయన నేతృత్వంలో టీంలను ఏర్పాటు చేసినాం. మన ప్రాంతానికి వచ్చేటువంటి సమయానికి మనోళ్ళు సన్నద్ధంగా ఉంటారు. వాటిని నివారించడం కోసం మనతో ఉన్నటువంటి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి మనం ఏం చేయాలో అవన్నీ చేస్తాం. ప్రకృతి పరంగా కొన్ని ప్రత్యేక పరిస్థితులలో ప్రకృతి పరంగా కూడా ఇటువంటి మినేస్లు ఉంటాయి. ఇలా కరోనా వచ్చింది మాట చెప్తున్నాను, ఈ మానవుల చేతిలో ఉన్నది కాదు కదా. సో మనం ఏ రకంగా దాన్ని అధిగమించగలం అనేది మన చేతిలో ఉండేటువంటిది, మనం ఆలోచించుకోవాల్సింది, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మిడతలు కూడా రేపు వస్తే మరి దాన్ని ఎట్లా నియంత్రించాలో, అదృష్టవశాత్తు ఇప్పుడు ఈ సీజన్కు పంటలు లేవు మనతో ఎక్కడ. ఇప్పుడు అన్ని పంటలు అయిపోయిన స్థితిలో ఉన్నాం. ఇంకా పంటలు ప్రారంభం కావాలి. పంటలు ప్రారంభం కానికి ఇంకో నెల 15 రోజులు పడుతుంది. విత్తనాలు వేసినా అవి మొలకెత్తి ఇది కానికి నెల నెల 15 రోజులు పడుతుంది.
ఉత్తర భారతాన్ని వణికించిన మిడతలు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల వైపు పయనం మొదలుపెట్టాయి. మహారాష్ట్రలోకి ప్రవేశించిన మిడతల దండు తెలుగు రాష్ట్రాల వైపు పరుగులు పెడుతున్నాయి. లక్షల కొద్దీ ఆకాశంలో ఎగిరి వచ్చే శత్రువుతో పోరాటం చేయాల్సిన పరిస్థితి. తెలుగు రాష్ట్రాలను అంతగా కలవరపెడుతున్న మిడతలను ఎలా ఎదుర్కోవాలి? ఇదివరకే కొన్ని ప్రాంతాల్లో కనిపించి కలవరపెడుతోన్న మిడతల వివరాలు ఇప్పుడు చూద్దాం.
2 నెలలుగా కనిపించని శత్రువుతో పోరాటం చేస్తున్నాం. ఇప్పుడు కనిపించే శత్రువు దాడి చేసేందుకు దూసుకొస్తోంది. లక్షల కొద్దీ ఆకాశంలో ఎగిరి వస్తున్నాయి. కొద్ది నెలలుగా ఉత్తర భారతాన్ని వణికించిన మిడతలు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల వైపు పయనం మొదలుపెట్టాయి. మహారాష్ట్రలోకి ప్రవేశించిన మిడతల దండు తెలుగు రాష్ట్రాల వైపు పరుగులు పెడుతున్నాయి. మేం వస్తున్నాం కాచుకోండి అంటూ ఇటు రైతులకు అటు అధికారులకు సవాలు విసురుతున్నాయి మిడతలు. నిజామాబాద్ జిల్లా సరిహద్దుకు 200 కిలోమీటర్ల దూరంలోని వార్దాలో, అలాగే నాగపూర్లో పంటలపై మిడతలు దాడి చేస్తున్నాయి. మిడతలు పక్క రాష్ట్రం మహారాష్ట్రకు రావడంతో తెలంగాణ సరిహద్దు జిల్లాలైన నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లా రైతులు ఆందోళన చెందుతున్నారు. మిడతలు పంటలపై వాలితే తమ పంట నాశనమైపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు మిడతల ముప్పు పొంచి ఉంది. మహారాష్ట్ర సరిహద్దు గ్రామాలన్నీ కూడా మిడతల భయంతో వణికిపోతున్నాయి. రైతులు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే నిజామాబాద్ జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి అధికారులతో పాటు రైతులకు కూడా పలు సూచనలు చేశారు. నిన్న అత్యవసర సమావేశం కూడా ఏర్పాటు చేశారు. మిడతల దండు తెలంగాణ సరిహద్దులు మహారాష్ట్ర సరిహద్దులోని మహారాష్ట్ర వార్దా ప్రాంతంలో కేంద్రీకృతమై ఉన్నాయి. అక్కడి నుంచి జిల్లాకు వచ్చే అవకాశాలు ఉన్నట్లు కూడా అధికారులు అలర్ట్ అయ్యారు. ఇటు మహారాష్ట్రకు సరిహద్దు ఉన్న గ్రామాలు కందకుర్తి పరిసర గ్రామాల్లో అయితే మిడతల భయం పొంచి ఉంది. ఇక్కడ రైతులు కూడా ఉన్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, సో మిడతల ముప్పు ఎట్లా ఉందనే అంశాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో రైతులు ఉన్నారు. సార్ చెప్పండి, మిడతల ముప్పు మనకు పొంచి ఉందని చెప్పి అధికారులు చెప్తున్నారు. సో మీకు ఎట్లాంటి భయం ఉంది సరిహద్దు గ్రామాలు?
అవును సారు, నిన్న మా collector sir special meeting arrange చేసి ఈ మహారాష్ట్ర నుంచి మనకు తెలంగాణకు వచ్చే అవకాశాలు ఉన్నాయని నిన్న మన కలెక్టర్ సార్ చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఇప్పుడు రైతులకు ముఖ్యంగా ఇప్పుడు కూరగాయలు ఉన్నాయి, కొంచెం ఇప్పుడు పుటం వేసిండ్రు, వరి పుటం, అది దానికి కొంచెం ఇబ్బంది అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఇక మన వ్యవసాయ శాఖ అధికారులు కూడా కొంచెం రైతులకు చైతన్యపరిచి ఎట్లా ఎదుర్కోవాలో ఏం అర్థమవుతలేదు. మిడతల దండు అది చాలా బాగా డేంజర్ అట, మహారాష్ట్రలో అయితే బాగా వణికిస్తుందట. మరి ఇక చూడాలా దాన్ని ఎట్లా ఎదుర్కోవాలా, మరి బాగా ఇబ్బంది అయ్యేటట్లు అవకాశాలు నాకైతే కనిపిస్తున్నాయి సార్.
మహారాష్ట్రలోని నాగ్పూర్, వార్దా ఈ రెండు ప్రాంతాల్లో కూడా కేంద్రీకృతమైన ఒక 15 కిలోమీటర్ల దూరంలో, సో అవి తెలంగాణకు వచ్చే అవకాశం ఉందంటే మనకు సరిహద్దు గ్రామం. మీకు ఎట్లా భయం ఉంది ఆ మిడతల రూపంలో? పంట పొలాలనే ధ్వంసం చేశాయని చెప్తున్నారు.
పంట పొలాలు అయితే ఇక్కడ మా దగ్గర ఎక్కువ కూరగాయలు, పండ్ల తోటలు బాగా పండిస్తామండి. ఈ మిడతల దండు మీద ఫార్మర్స్ బాగా నష్టము అనేది అవుతుంది. ఈ కోవిడ్-19 మొన్నటిదాకా కూరగాయలు అనేటివి కూడా అమ్మలేదు. ఇలా ఫ్రూట్స్ కూడా బాగా తక్కువ రేట్లో ఉన్నాయి. ఇంతకుముందే మేము కోవిడ్-19తోని బాగా పంటల మీద అంటే పెట్టుబడులు పెట్టి స్ప్రే మందులు పెట్టి బాగా లాస్ అయినాం ఇంతవరకు. మరి ఈరోజు మేము ఇంకా ఈ పురుగు ఏదైతే మిడతలు అనేది వస్తుంది, దాని గురించి కూడా మేము చాలా ఆందోళన పడుతున్నాం.
మిడతలు
ఇప్పుడు మాకు పండ్లు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి. ఈ నష్టాన్ని మాకు చాలా ఇది ఉంది.
వస్తుంది.
అదేవిధంగా మాకు వరి నాటు వేసుకున్నాము, నాటు కొంచెం పెరిగింది. ఆ నాటుకు కూడా బాగా ఇబ్బంది అయితే మళ్ళీ మాకు నాటు వేయడానికి కూడా ముంగట ఇబ్బందిగా అవుతుంది అనేసి అంటున్నాము.
సో అప్రమత్తంగా ఉండాలని అధికారులు నిన్న ఒక సమావేశం కూడా పెట్టిల్లు. మీకు ఎట్లాంటి అంటే మిడతల గురించి ఏం అవగాహన ఉంది? అంటే అవి ఎట్లా నష్టం మీకు ఏమైనా తెలుసా మిడతల గురించి?
లేదండి, మాకు ఎలాంటి అవగాహన లేదు. అక్కడి నుంచి దాడి, మహారాష్ట్రలో దాడి జరుగుతుందనే సూచన అంతే తప్పించి ఏం లేదు. కానీ అధికారులు ఏ విధంగా దాన్ని అరికట్టవచ్చో చెప్తే, ఏ స్ప్రే ద్వారా, ఏది ఇప్పుడు వేప స్ప్రే ఉంది, దాన్ని వేప రసాయనం ద్వారా ఎన్ని లీటర్ల దాంట్లో ఎంత గ్రామ్ కలపాలి, ఆ విధంగా చెప్తే కూడా మాకు బాగా అవగాహన కల్పిస్తే బాగుంటుంది. తర్వాత ఏమంటే ఇప్పుడు మేము ఆల్రెడీ శనగ పైన ఈ ఇటుక వైరస్ వచ్చి బాగా లాస్ అయిపోయినామండి. కాబట్టి ఈ విధంగా గవర్నమెంట్ కూడా మాకు సపోర్ట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే అవగాహన ఎక్కువ చేపియాలి, ఎక్కువ కల్పిస్తేనే మాకు రైతులకు ఇది ఉంటుందండి. ఎందుకంటే ఈ కోవిడ్-19లో కూడా రైతులు బాగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. పంటలను సరిగా అమ్మలేకపోతున్నారు, సరిహద్దులు దాటలేకపోతున్నారు. అట్లా ఆ విధంగానే ఈ అవగాహన కల్పిస్తే బాగుంటుందని మా యొక్క సూచన.
రైట్. మొత్తం మీద అయితే మహారాష్ట్రకు సమీపంలో మిడతల దండు ఉందనే ఒక ప్రచారంతో సరిహద్దు గ్రామాల ప్రజలు మాత్రం భయాందోళనకు గురవుతున్నారు. అధికారులు ఒకవైపు అలర్ట్ చేసి వ్యవసాయ శాఖ అధికారులు గ్రామాలలో చైతన్య కార్యక్రమాలు చేయాలని చెప్తున్నారు. సో కానీ ఇప్పటివరకు గ్రామాల్లో ఎటువంటి ఏం చెప్పారు అసలు మిడతల మీద మీకు ఎట్లాంటి అవగాహన ఉంది? గ్రామ రైతులు ఎట్లా ఇబ్బందులు పడుతున్నారు, భయపడుతున్నారు?
అసలు మన కలెక్టర్, జిల్లా కలెక్టర్ గారి సమాచారం ప్రకారం మహారాష్ట్రలోని వార్దా ప్రాంతంలో కేంద్రీకృతమై ఉన్నది ఈ మిడతలు అనేటివి. అయితే మనది నిజామాబాద్ డిస్టిక్, మహారాష్ట్రకు బార్డర్ అయిన నిజామాబాద్ డిస్టిక్ మరియు ఆదిలాబాద్, నిర్మల్ డిస్టిక్లో ఎక్కువగా దాడి చేసేటట్లు ఉన్నాయని సమాచారం వచ్చింది. కాబట్టి ముందు జాగ్రత్తగా రైతులు దాని గురించి రైతు సమన్వయ మరియు వ్యవసాయ అధికారులు దాని గురించి అవగాహన కల్పించాలని కోరుతున్నాము.
అంటే మీ సరిహద్దు గ్రామాల ప్రజలకు మిడతల గురించి ఏం తెలుసు? ఒకవేళ అవి దాడి చేస్తే ఎట్లా తట్టుకునే శక్తి ఉందా?
మిడతల గురించి అయితే ఇప్పటి వరకు మాకు సమాచారం లేదు. మరియు దాడి చేస్తే దాని అవి దాడి చేసే దాని గురించి తట్టుకునే శక్తి అయితే ఇప్పుడు దాని గురించి అవగాహన లేదు.
తట్టుకునే
ముఖ్యంగా మిడతలు అనేటివి గంటకు 5 కిలోమీటర్ల నుంచి 130 కిలోమీటర్లు ప్రయాణిస్తున్నాయి. కాబట్టి దాని గురించి వ్యవసాయ అధికారులు మాకు దాని గురించి అవగాహన కల్పించాలని కోరుతున్నాం.
మొత్తం మీద అయితే మిడతల దండు తెలంగాణకు, మిడతల దండు రూపంలో తెలంగాణకు, అటు తెలంగాణ సరిహద్దు గ్రామాలన్న, మహారాష్ట్ర నుంచి సరిహద్దు గ్రామాలన్న గ్రామాల ప్రజలకు కూడా ముప్పు ఉందని తెలియడంతో ప్రజలు అలర్ట్ అయ్యారు. రైతులైతే ఆందోళన చెందుతున్నారు. మిడతల దండు రూపంలో తమ పంటలు ఏ విధంగా నష్టపోతాయి, ఏ రకంగా తమకు నష్టం వాటిల్లుతుందో అనే ఒక భయాందోళన అయితే రైతుల్లో నెలకొంది. ఇప్పటికే అధికారులు సమావేశాలు ఏర్పాటు చేసి రైతులు అవగాహన పెంచే కార్యక్రమాలు చేయాలని పిలుపునిచ్చిన నేపథ్యంలో రైతుల్లో మాత్రం ఒక తెలియని టెన్షన్ ఉంది. అది ఏ మేరకు నష్టం చేకూరుస్తుందో తెలియక ఆందోళన చెందుతున్నారు.
మిడతల దండుపై అధికారులు అప్రమత్తమయ్యారు. మిడతలపై మందు స్ప్రే చేసేందుకు ఆదిలాబాద్ జిల్లాలో 3 ఫైర్ ఇంజన్లు సిద్ధం చేశారు. మిడతలను పరిసర గ్రామాల్లో గుర్తిస్తే పొలాల వైపు రాకుండా డబ్బాలు, మెటల్ ప్లేట్లు, డ్రమ్ములు, లౌడ్ స్పీకర్లు ఏర్పాటు చేసుకోవాలని రైతులకు సూచనలు చేశారు.
ఆదిలాబాద్ జేడీ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మేడం, ఏదైతే మిడతల దండు మహారాష్ట్ర చేరుకున్న నేపథ్యంలో మన దగ్గర ఎలాంటి అలర్ట్ ఉంది?
అయితే మన జిల్లాలో అయితే మిడతలు ఇంకా ప్రవేశించలేదు. కానీ నిన్న జిల్లా కలెక్టర్ గారు మనకు ఒక అత్యవసర సమావేశం నిర్వహించారు. ఎందుకంటే మనం మహారాష్ట్ర సరిహద్దులో ఉన్నాం కాబట్టి వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ, ఫైర్ డిపార్ట్మెంట్, వీరే కాకుండా ఇంకా శాస్త్రవేత్తలు, వీరందరితో సమావేశం నిర్వహించారు. ఒకవేళ ఆ మిడతల దండు మన రాష్ట్రంలో ప్రవేశిస్తే ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద వివిధ శాఖలను సమీక్షించారు. అక్కడ మనకు కీటక శాస్త్రానికి సంబంధించినటువంటి శాస్త్రవేత్త దీనికి ఎలాంటి పురుగు మందులు వాడాలి ఇవన్నీ మనకు వివరించారు. అయితే ప్రస్తుతం వ్యవసాయ పంటలు అయితే స్టాండింగ్ క్రాప్ ఏమీ లేదు. కొద్ది ప్రదేశాల్లో కూరగాయలు ఉన్నాయి. ఆ కూరగాయ పంటల మీద వేప నూనె పిచికారీ చేసి ఉంచినట్టయితే ఒకవేళ ఆ దండు వచ్చినా కూడా ఆ వేప నూనె అనేది ఒక రిపెల్లెంట్గా పనిచేస్తుంది కాబట్టి ఆ కూరగాయల మీద అవి ఎలాంటి నష్టం చేయలేవు. ఇక ఖాళీగా ఉన్న పొలాలలో పెద్ద నష్టమేమి ఉండదు. అయితే మనకు ఊరి బయట ఈ ఎవెన్యూ ట్రీస్, వేప చెట్లు, తుమ్మ చెట్లు ఇవన్నీ ఉంటాయి కదా, పెద్ద పెద్ద చెట్లు, వాటి మీద కూడా వాలే అవకాశం ఉంది. అలాంటి ప్రదేశాల్లో ఇవి గమనించినట్లయితే కొంచెం పెద్ద ఎత్తున పిచికారీ చేయవలసి ఉంటుంది. అయితే వీటిని మిడతలు ఒక పెద్ద దండులాగా వస్తాయి, స్వామ్స్ అంటారు. వీటి సంఖ్య మరీ ఎక్కువగా ఉంటే మాత్రం ఫైర్ ఇంజన్ ద్వారా పురుగు మందులు పిచికారీ చేయవలసి ఉంటుంది. దానికి సంబంధించి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళను ఒక 3 ఫైర్ ఇంజన్లు సిద్ధంగా ఉంచమని జిల్లా కలెక్టర్ గారు ఆదేశించున్నారు. అలాగే ఈ మహారాష్ట్ర సరిహద్దు గ్రామాలలో ఒకవేళ వీటి ఉనికి ఏమైనా గమనిస్తే ఒక టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయొచ్చు అని చెప్పి కలెక్టర్ గారు ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా అరేంజ్ చేశారు.
Thank you madam. ప్రధానంగా ఏదైతే ఆదిలాబాద్ జిల్లాలో అలర్ట్గా ఉన్న మిడతల దండు ఎప్పుడైతే మహారాష్ట్ర నుంచి చేరుకుంటే ఒకవేళ ఏ విధంగా నియంత్రణ చర్యలు చేపట్టాలనే అంశం మీద పూర్తి స్థాయిలో అలర్ట్గా ఉన్నాం. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో రైతులకి ఈ మిడతల దండుపై అవగాహన కల్పిస్తున్నామని వ్యవసాయ అధికారులు చెప్తున్నారు.
అనంతపురం జిల్లా రాయదుర్గంలో మిడతలు చెట్లను తింటూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. స్థానికంగా ఉన్న జిల్లెడు చెట్లను లక్ష్యంగా చేసుకుని ఒక చెట్టు ఖాళీ అయిన తర్వాత మరో చెట్టు వైపు వెళుతున్నాయి మిడతలు. వందల సంఖ్యలో మిడతలు చెట్ల ఆకులను తింటూ ఉండడంపై స్థానికులు అప్రమత్తమై అధికారులకు సమాచారమిచ్చారు.
లైన్గా ఓబులాచార్ రోడ్డు, దాసప్ప రోడ్డు, 3 చెట్లు తిని రోడ్లో మళ్ళీ ఇక్కడ మళ్ళీ చెట్లు దాపరుచుకున్నాయి. ఇంకా ఎన్ని దగ్గర వచ్చినాయో తెలియదు, ఇక్కడ కనబడుతున్నాయి. రాయదుర్గం.
విశాఖ జిల్లా అనకాపల్లి కసింకోట మండలం అచ్చెర్ల గోకువానిపాలెం గ్రామంలో పంటలపై మిడతల గుంపు దాడి చేసింది. రైతుల ఫిర్యాదుతో పంటలను హార్టికల్చర్ అధికారులు పరిశీలించారు. వాటిని ఫోటోలు తీసి జోధ్పూర్లో ఉన్న శాస్త్రవేత్తలకు పంపారు. అయితే అవి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వలస మిడతలు కావని, వానాకాలం ముందు సహజంగా వచ్చే మిడతలేనని శాస్త్రవేత్తలు తేల్చి చెప్పారు. రైతులను పురుగుమందు చల్లాలని సూచించారు. మిడతల నుంచి పంటలు కాపాడుకునేందుకు రైతులు అప్రమత్తంగా ఉండాలని, పంట చేన్ల దగ్గర కాపలా ఉండి పంటలపై మిడతలు దాడి చేయకుండా చూసుకోవాలని అధికారులు కోరుతున్నారు.
కీటక నాశినిలో నిపుణులు అదేవిధంగా శాస్త్రవేత్త మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ప్రధానంగా మిడతల దండు తెలంగాణ వైపు వస్తుందనే ఒక ప్రచారం సాగుతుంది, దీని ప్రభావం ఎలా ఉంటుంది?
మన భారతదేశంలో చూసినట్లయితే ఈ సంవత్సరము ఈ నాగ్పూర్ పరిసర ప్రాంతాల్లో కనబడడం వాస్తవం. అయితే దీనికి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే గత 15 సంవత్సరాలలో సాధారణంగా ఈ కెన్యా, సుడాన్ దేశాల నుంచి పాకిస్తాన్, అదేవిధంగా పాకిస్తాన్ నుంచి రాజస్థాన్, సో రాజస్థాన్ నుంచి మరి గత సంవత్సరం చూసిన 2019 నుంచి రాజస్థాన్ నుంచి మధ్యప్రదేశ్, అదేవిధంగా మరి ప్రస్తుతం నాగ్పూర్. సో ప్రస్తుతము మరి ఇక్కడ గత 4-5 రోజుల నుంచి మరి ఈ యొక్క మిడతల దండు అనేది నాగ్పూర్ నుంచి ఈ తెలుగు రాష్ట్రాల్లో ప్రవేశిస్తుందని కొన్ని వార్తలు వస్తున్నాయి. అయితే వాటి యొక్క వలస చూసినట్లయితే ముఖ్యంగా ప్రస్తుతము అనేది మరి నాగ్పూర్ నుంచి 40-50 కిలోమీటర్ల దూరంలో అంటే కనోలి విలేజ్ ఒకటి ఉంది. సో అది ఆ ప్రాంతం అంటే టువార్డ్స్ మనకు ఛత్తీస్గఢ్ వైపు మన ప్రయాణం అనేది అక్కడ లోకల్ వార్మింగ్ స్టేషన్ ద్వారా తెలియడం జరుగుతూ ఉంది. అయితే ఏది ఏమైనా కూడా నాగ్పూర్ అనేది 200 కిలోమీటర్ల దూరంలో మన ఆదిలాబాద్ జిల్లా ఉంది కాబట్టి సో ఇక్కడ మరి ఈరోజు జిల్లా యంత్రాంగము మరి కలెక్టర్ గారి మేడం గారి ఆధ్వర్యంలో మరి జిల్లా స్థాయిలో ఒక మీటింగ్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి సో దాంట్లో శాస్త్రవేత్తలు, అదేవిధంగా వ్యవసాయ అధికారులు, సంబంధిత అధికారులు అందరూ పాల్గొనడం జరిగింది.
మిడతలు ఒకవేళ దాడి చేస్తే ఆ ప్రభావం ఎలా ఉంటుంది? మీరు జిల్లా సమావేశం నిర్వహించారని మీరు చెప్తున్నారు. ఆ సమావేశంలో ఏ అంశాలను చర్చించారు?
అదే సో సాధారణంగా ఆ మిడతల దండు అనేది ఒక 3-4 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది ఒక సమూహం అనేది. సో దాంట్లో 40 నుంచి 80 మిలియన్ల సంఖ్యలో ఉంటుంది. అంటే ఒక మిలియన్ ఈక్వల్ 10 లక్షలు. సో ఆ విధంగా చాలా వరకు సంఖ్య ఉంటుంది. సో ఒకేసారి అంటే ఒకేసారి అవి రావడం వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతం అయితే రాలేదు. రాకుండా ఉండడానికి ముందస్తు జాగ్రత్తగా మరి మహారాష్ట్ర పరిసర ప్రాంతం ఆదిలాబాద్ జిల్లాలోని ఆదిలాబాద్ మిగతా జిల్లాలకు బార్డర్ ప్రాంతాలు అయినటువంటి మహారాష్ట్రకు ఆదిలాబాద్ మధ్యలో ఉన్న బార్డర్ ప్రాంతాలలో ఉన్న మరి ఏవైతే క్రాప్స్ ప్రస్తుతం ఉన్న పంటలపైన కొంత అక్కడ అంటే ఇది రోజు రోజు కానీ వారం వారం కానీ రైతులైతేనేమి అధికారులు అయితేనేమి గమనించుకొని మరి ఒకవేళ వీలైనంత వరకు ఈ వేప నూనె 3 ml litre నీటికి పిచికారీ చేసుకుంటే కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. వచ్చినా కూడా మరి వివిధ రకాల పద్ధతులు ఉన్నాయి. ఒకటి సౌండ్ చేయడము, మంటలు పెట్టడము, తర్వాత పిచికారీ మందులైనటువంటి మరి ఫెనిత్రుతయాను, అదేవిధంగా ల్యాండా సైలోత్రిన్ మందులను వాడుకొని కూడా కొంత నివారించవచ్చని తెలపడం జరిగింది.
ఇలా మిడతలు దాడి చేస్తే ఆ ప్రభావం ఎలా ఉంటుంది? రైతులకు ఏ విధమైన నష్టం జరుగుతుంది?
కొన్ని వాతావరణ పరిస్థితులు, తర్వాత భూమి యొక్క సాయిల్ టెంపరేచర్స్, మళ్ళీ వెదర్ టెంపరేచర్స్ భిన్నంగా ఉన్నాయి కాబట్టి అక్కడ ఉన్నంత డ్యామేజ్ అంటే సంఖ్య ఇక్కడికి ఉండకపోవచ్చని అనుకుంటున్నాము. అయితే ఒకవేళ వస్తే మాత్రం కొంచెం డ్యామేజ్ అంటే ఎక్కువనే ఉంటుంది. ఏదేమైనా కూడా మనకు ప్రస్తుతానికి రాలే కాబట్టి ముందస్తు చర్యలుగా, ముందస్తు జాగ్రత్తలుగా కొన్ని పద్ధతులు పాటిస్తే అనుకున్నంత డ్యామేజ్ ఉండకపోవచ్చని.
ఇది ప్రధానంగా పంటల మీద ఒక దాడి చేసే అవకాశాలు ఉన్నాయి. ఏదైతే నివారణ చర్యలు చేపడితే కొంత నష్టాన్ని నివారించుకోవడానికి అవకాశాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.